హాయ్ అండి, రేపు శనివారం భీష్మ ఏకాదశి పరమ పవిత్రమైన రోజు. దీనికే జయ ఏకాదశి అనే పేరు కూడా ఉంది. ఇది పరమ పవిత్రమైన రోజు అయితే ఎంతో పవిత్రమైన ఈ భీష్మ ఏకాదశి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఎవరైనా ఈ కూరను తింటే ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది, కష్టాలు ఎదురవుతాయి, గండాలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, బిచ్చమెత్తుకునే స్టేజికి వెళ్ళిపోతారు, జీవితంలో అసలు సుఖం అనేదే ఉండదు. ఈ ఏకాదశి రోజున ఈ కూరను తినేస్తూ ఉంటారు. దానివల్ల ఫ్యూచర్లో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే మనం తెలియక చేసే ఇలాంటి చిన్న చిన్న తప్పులే మన కష్టాలకు కారణమవుతూ ఉంటాయి. కనుక ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా ఈ కూరను తినకండి. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. మన శాస్త్రంలో కొన్ని కొన్ని తిథుల్లో కొన్ని కొన్ని పదార్థాలను తినకూడదు. కొన్ని ప్రత్యేకమైన తిథుల్లో ఈ నియమాలు పాటిస్తూ కొన్ని కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున చాలా మంచిది కాబట్టి ఈ రోజున ఈ కూరను అస్సలు తినకూడదని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి భీష్మ ఏకాదశి రోజున ఏ కూరను తినకూడదు, ఏ కూరను వండకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కార్తీక మాసంలోని దీపానికి ఎంత విశిష్టత ఉందో మాఘమాసంలో చేసే స్నానానికి కూడా అంత విశిష్టత ఉంది. ఈ మాసంలోనే ప్రతిరోజు పవిత్రమైన రోజుగా హిందువులు భావిస్తారు. ఈ మాసంలో వచ్చే పర్వదినాల్లో ఒకటి భీష్మ ఏకాదశి. ఈ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. క్షేత్ర యుద్ధం సమయంలో గాయపడిన భీష్ముడు అంతశయం ఏదైనా ఉన్న సమయంలో ధర్మరాజుకు విష్ణు సహస్రనామాన్ని బోధించిన పరమాత్ముడైన కృష్ణులో లీనమైన తర్వాత వచ్చే మూడవ రోజు ఈ భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించిన వారికి సర్వలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దల విశ్వాసం. మరియు సాయంత్రం ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులను కానీ లేదా చిటికెడు ఉప్పు రాళ్లను కానీ వేసుకొని స్నానం చేయాలి. కానీ ఏకాదశి రోజున తులసి ఆకులను కొయ్యకూడదు. కనుక ముందు రోజే పూజలు చెయ్యని తులసి చెట్టు ఆకులను కోసి తెచ్చుకొని దాచుకొని ఏకాదశి రోజున ఆ ఆకులను నీటిలో వేసుకొని స్నానం చెయ్యాలి. తులసి ఆకులు అందుబాటులో లేని వారు అర స్పూన్ గల్లులుప్పును కూడా నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే గంటలో పాపాలన్నీ కూడా పోతాయి. దరిద్రము, కష్టాలు, బాధలన్నీ కూడా పోతాయి. మీ ఒంట్లోకి నెగిటివ్ ఎనర్జీ, రోగాలు పోతాయి. మీ ఒంటికి దివ్య శక్తి వస్తుంది. మీ శరీరం ఎంతో ఉత్తేజం పొందుతుంది. నూతన ఉల్లాసం వస్తుంది. దేనినైనా సాధించే శక్తి వస్తుంది. ఇలా స్నానం చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కనుక భీష్మ ఏకాదశి రోజున అందరూ కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా గుమ్మడికాయ కూరను మరియు బీరకాయ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినకూడదు. ఏ కూరల రూపంలోను ఈ గుమ్మడికాయ, బీరకాయను తినకూడదు. కాదని తింటే ఇంటికి దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి, గండాలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, జీవితంలో సుఖం అనేదే ఉండదు. కనుక ఎవ్వరు ఈరోజు గుమ్మడికాయను, బీరకాయ కూరలను వండవద్దు, తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే గుడ్లు, మాంసం, చేపలు, నత్తలు, రొయ్యలు ఇలాంటివి ఈ రోజున టచ్ కూడా చేయకూడదు, తినకూడదు. ఏకాదశి రోజున ఎవరైనా మాంసాహారం తింటే నరకానికి పోతారని పురాణాల్లో ఉంది. కనుక ఏ రూపంలోనూ కూడా ఈరోజు నాన్ వెజ్ టచ్ చేయవద్దు. ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, మంచూరియాలు, పకోడీలు, బజ్జీలు ఇలా ఏ రూపంలోనూ నాన్ వెజ్ తినవద్దు. కోరి కోరి కష్టాలు తెచ్చుకోవద్దు. గుమ్మడికాయ మరియు బీరకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు వండకూడదు, తినకూడదు. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన కూర తింటే మాత్రం కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కూర ఏమిటి అంటే వంకాయ కూర. అవును, శనివారంతో కలిసి వచ్చిన ఈ ఏకాదశి రోజున ఉదయం, సాయంత్రం లేదా రాత్రి ఏ ఏ సమయంలో అయినా సరే వంకాయ కూరను వండుకొని తింటే చాలా మంచిది. చాలామంది శనివారం రోజున వంకాయ కూర వండకూడదని భావిస్తూ ఉంటారు. కానీ అందులో నిజం లేదు. కానీ శనివారం రోజు వంకాయ కూర తినవచ్చు. కానీ శనివారం వంకాయను శనివారం రోజు కొనకూడదు. మరియు ముందు రోజే కొని తెచ్చుకొని ఇంటిలో దాచుకొని ఈ ఏకాదశి రోజున వండుకొని తినాలి. ఈరోజు శనివారం ఏకాదశి కలిసి వస్తుంది. చాలా పవిత్రమైనది. వెంకటేశ్వర స్వామికి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈరోజు ఇంట్లో ఆడవారు వంకాయ కూరను వండండి. ఇంట్లో అందరూ వంకాయ కూరను తినండి. వీలున్నవారు వెంకటేశ్వర స్వామి వారికి కానీ, విష్ణుమూర్తికి కానీ, కృష్ణునికి కానీ పూజించండి. ఈ ఒక్క శనివారం కాదు, ప్రతి శనివారం వంకాయ కూరను వండుకొని తింటే శని దోషాలు పోతాయి. ఇలాంటి దరిద్ర గ్రహ దోషాలు పోతాయి.
కర్మ ఫలాలు తగ్గుతాయి. ఇలా ఈ శనివారం రోజున వంకాయ కూరను తినటం వలన శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీరు చేసే వృత్తి వ్యాపారాలు అభివృద్ధి పొందగలుగుతారు. ఈరోజు ఈ కూర తింటే ఒంట్లోని దోషాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కనుక ఈ ఏకాదశి రోజున అందరూ కూడా ఈ కూరలను తిని అదృష్టాన్ని పొందండి. ఈరోజు ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. తప్పక ఆహార నియమాలను పాటించండి. మీకు ఇక అన్ని శుభాలే జరుగుతాయి. ఆడవారు భీష్మ ఏకాదశి రోజున కట్టుకోవలసిన రంగు చీర ఆకుపచ్చ, ఆరెంజ్, పింక్. ఈ మూడు రంగుల్లో ఏ రంగు చీర అయినా సరే కట్టుకోవచ్చు. ఈ మూడు రంగుల్లో మీరు ఏ చీర కట్టుకున్నా మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. విపరీతమైన అదృష్టం పడుతుంది. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి విష్ణును భక్తి శ్రద్ధలతో పూజించండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించి అదృష్టాన్ని సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి. ప్రతి నెల మనకు 2 ఏకాదశులు వస్తాయి. ఏకాదశికి సాధారణంగా ఉపవాసం ఉండటమే నియమం. ఏకాదశి రోజు ఆహారం తీసుకోకుండా ఉపవసించాలి, ఏమీ తినకూడదు. ఏకాదశి రోజున అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడు కనుక ఈ రోజున అన్నం తినకుండా ఉపవాసం చేసి విష్ణునామ కీర్తనలతో రాత్రి జాగరణ చేసి ద్వాదశి నాడు పొద్దున్నే పారణ చేసి ఏకాదశి నియమం ఫలిస్తుందని గ్రంథాలు చెప్తున్నారు. అత్యంత ప్రీతికరమైన ఈ ఒక్కరోజు ఏకాదశి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మాఘమాసంలో వచ్చే మొదటి ఏకాదశి మహా శక్తివంతమైనది. మహాభారతానికి ముందు ఈ ఏకాదశిని జయ ఏకాదశి అని పిలిచేవారు. భారతం, మహాభారతం తర్వాత భీష్మ ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ ఏకాదశి రోజున అసలు దీనికి భీష్మ ఏకాదశి అనే పేరు ఎలా వచ్చింది అనే సంఘటనను స్మరించుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కనుక అందరూ కూడా ఈ నియమాలు పాటించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.